పోలిపాడ్యమి ఎప్పుడంటే, పోలిపాడ్యమి తిథి నవంబర్ 20 ఉదయం 10:30కి ప్రారంభమై నవంబర్ 21 మధ్యాహ్నం 12:45 ముగిస్తుంది. ఈ కారణంగా పోలిపాడ్యమి నవంబర్ 21 శుక్రవారం నాడు జరుపుకోవాలి. కార్తీక మాస వ్రతం 30 రోజులు పూర్తి అయ్యాక మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు చాకలి పోలి స్వర్గానికి వెళ్ళినదట. ఆమె జ్ఞాపక చిహ్నంగా స్త్రీ పురుషులందరూ ఆనాడు నదిలో దీపాలు వదిలి తమ కార్తీక వ్రతం పూర్తయినట్లు భావించి సంతోషిస్తారు. చాకలి పోలి స్వర్గానికి పోవడానికి ఒక కథ ఉంది. పూర్వ రాజమ్మ అనే చాకలి ఉండేది. ఆవిడకు ఏడుగురు కొడుకులకు వివాహాలు జరిగి ఏడుగురు కోడళ్ళు కాపురాలకు వచ్చారు. ఏడవ కోడలి పుట్టింటి వారు చాలా పేదవారు. ఆమె సద్గుణాలు అందచందాలు చూసి ఏడవ కొడుకు వరించడం వల్ల ఆ పెండ్లి జరిగిందంట. అత్తగారికి తోటి కోడళ్ళందరికీ ఆ ఏడవ కోడలంటే చిన్న చూపుతో ఆమె పేరు పోలమ్మ అయితే పోలి అని ఎగతాళి చేస్తూ ఉండేవారంట. ఇంట్లో పని అంతా కూడా ఆమెకి అప్పగించి తాము మహారాణుల్లా కూర్చునేవారంట. ఏ ఉత్సవాల్లోనూ వేడుకల్లోనూ పూజల్లోనూ చిన్న కోడలను కలుపుకునేవారు కాదంట. అలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం వచ్చింది. అత్తగారు అలాగే ఆరుగురు కోడళ్ళు పెద్ద పెద్ద ఆడంబరంగా తెల్లవారుజామునే నదీ స్నానానికి వెళ్ళి పూజలు దాన ధర్మాలు చేసి నేనింత చేశానంటే నేనింత చేశానని గొప్పలు చెప్పుకుంటూ ఉండేవారంట. పాపం చిన్న కోడల్ని నదీ స్నానానికి రానీయకుండా ఇంటి పనుల్లో ఉంచేవారు. ఆమె ఆ పనులన్నీ ఓపికతో చేస్తూ బావి దగ్గరే చన్నీటి స్నానం చేసి చలికిన కవ్వ నుండి కాస్త వెన్నతోడి దానితో తులసి కోట వెనకాల దీపం వెలిగించి ఓం నమో నారాయణాయ అని భక్తితో శ్రద్ధతో నమస్కారం చేసి మళ్ళీ పనిలో నిమగ్నమయ్యేదంట. దీపం పెట్టిన కుంది అత్తగారికి కనపడుతుందేమో అని దీపం కనపడకుండా చాలా జాగ్రత్త పడేదంట. కార్తీక మాసం 30 రోజులు ఇలా గడిచాయి. మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు అత్తగారు ఆరుగురు కోడళ్ళు ఊరివారు అందరూ చూస్తూ ఉండగా పోలిని తీసుకువెళ్ళడానికి స్వర్గం నుంచి దేవదూతలు వచ్చి పోలిని విమానంలోకి ఆహ్వానించారంట. వెంటనే పోలి దివ్య వస్త్రాభరణాలతో దేవతా స్త్రీలాగా మెరిసిపోతూ విమానం ఎక్కడానికి వచ్చింది. అత్తగారు ఆమె కోడళ్ళు దేవదూతలను చూచి, ఇదేమి విచిత్రము, మేము నెల రోజులు స్నానాలు దానాలు వ్రతాలు చేశాము, ఈ పోలి ఏమీ చెయ్యలేదు, దీనికంతటి యోగమా, అన్నీ చేసిన మాకు ఏమీ లేకపోవడం ఏమిటి అని ప్రశ్నించారంట. దానికి వారు, ఈ పోలి భక్తి శ్రద్ధలతో మనసులో కార్తీక దామోదరుని నిలుపుకొని వీలున్నంతలో ఆవు వెన్నతో దీపం వెలిగించి మొక్కింది. ఆమె భక్తికి నారాయణుడు సంతోషించి విమానం పంపించాడు. మీరు ఆడంబరం కోసం ఒకరు చూసి మెచ్చుకోవాలనే అభిప్రాయంతో స్నానదానాలు చేశారు. అందుచేత మీరు చేసిన దానికి ఫలితం అంతంత మాత్రమే అన్నారు. పోలి దేవదూతలతో విమానం ఎక్కి స్వర్గానికి వెళ్ళిపోయింది. భక్తి కలిగిన మనస్సుతో భగవంతుణ్ణి ఏ మాత్రం ఆరాధించినా ఆయన దానికి ఆనందించి ఉత్తమ గతులు కల్పిస్తాడు. ఆడంబరాల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదు అని భక్తులందరూ తెలుసుకోవాలి.